పిల్లలకు అలవాటు చేయండి. మీరు చూడండి, అందరికీ పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయండి. బాల్కనీ బాల్కనీ అంటారు. దాని పేరు ఏమిటంటే బాలురు అక్కడ ఉండి సూర్యుడిని కనే ప్రదేశం, అందుకే దాన్ని బాలకని అంటారు. ఓ పావు గంట సేపు మీరు కూడా వాళ్ళతో నిలబడండి, సూర్యోదయం సూర్యాస్తమయం, అప్పుడు ఈ జీవుడు మాటలు అర్థమవుతాయి. అంతకంటే అందమైనది ఉందా? నువ్వు తయారైపో తయారైపో బడికెళ్ళిపోవాలి, షుష్ షుష్ చంపేయడం వాడిని పట్టుకుని. ఇక్కడ వాడు నిన్న అక్కడ ఉండి బూజు పట్టేసిన షూలో ఒక కాలు ఎట్టడం, అక్కడ తేలు కొట్టడం, బళ్ళోకి వెళ్ళాక పెద్ద తేలు కొట్టడం, వాడు ఆనందించనివ్వట్లేదు. ఈవేళ తల్లిదండ్రులు కూడా వాడుతూ ఉండలేదు. వాడికి టాటా చెప్పేసి వెళ్ళిపోవడం. వాడు వెళ్ళిపోతే మనం ఫోన్ గెలుక్కుంటూ కూర్చోవచ్చు ఇక్కడ. మళ్ళీ రాగానే వాడిని పంపే నువ్వు ఫోన్ గెలుక్కో. మరి పిల్లలు మంచి వాళ్ళ కింద ఎలా తయారవుతారండి? సూర్యోదయం సూర్యాస్తమయం ప్రతిరోజు మానకుండా చూసిన జీవి ఎవ్వడు ఆత్మహత్య చేసుకోడు, హత్య చెయ్యడమ్మా, నేను గ్యారంటీ ఇస్తా ఖచ్చితంగా. పొద్దున్న పావు గంట, సాయంత్రం పావు గంట సూర్యోదయాన్ని చూసిన వాడెవడు ఆత్మహత్య చేసుకోడు, హత్య చెయ్యడు. సూర్యోదయం ఆశావాదం, సూర్యాస్తమయం వేదాంతం, వైరాగ్యం. సూర్యుడే అస్తమించాడు, మనమెంత, జీవితం తేలికైపోతుంది. ఉదయం వచ్చింది, అమ్మయ్య అస్తమించిన సూర్యుడు మళ్ళీ వచ్చాడు, పోయిన వ్యాపారం మళ్ళీ వస్తుంది నాకు, పోయిన సంపదలు మళ్ళీ వస్తాయి, పోయిన ఆరోగ్యం మళ్ళీ వస్తుంది, పోయిన ఆనందం మళ్ళీ వస్తుంది, ఎందుకంటే వెళ్ళిపోయిన సూర్యుడు మళ్ళీ వచ్చాడు కదా. ఈ రకంగా కేవలం ఉదయం ద్వారా అస్తమయం ద్వారా జీవితం అంతా అర్థం చేయిస్తున్న సూర్య భగవానుడు కంటే మించిన దైవం ఉంటాడా? ప్రత్యక్ష దైవం, ప్రత్యక్ష నారాయణమూర్తి అన్నారు. మనం అందుకోవలసిన సందేశం అందుకోవడం మనది. అక్కడో ఎదవ ఫోన్ ఎట్టుకుని ఫోటో వెంటనే షేర్ పంపడం, వాట్సాప్ షేర్ ఎందుకమ్మా ఎదవ.